హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఏకలవ్య మోడల్ స్కూల్లో హాస్టల్ వార్డెన్ కి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క క్లాసెస్ అనేవి ప్రారంభించండి సార్ అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. దీని యొక్క సిలబస్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి, సో మార్కుల యొక్క వెయిటేజ్ ఎలా ఉంటుంది ఒకసారి చెప్పి డైలీ క్లాసెస్ చెప్పండి సార్ అని చెప్పేసి చాలా మంది అడగడం జరిగింది. సో తప్పకుండా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో మీకు అందించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. సో మరి దీనికి సంబంధించి ఈ యొక్క హాస్టల్ వార్డెన్ కి సంబంధించి, సో ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి సో మనకు మంత్లీ బై హ్యాండ్ శాలరీ అనేది ఎంత వస్తుంది, జాబ్ యొక్క ప్రొఫైల్ ఏముంటుంది, ఎలాంటి వర్క్ చేయాలి, మీరు ఎలాంటి వర్క్ ఉంటుంది, ఎందుకంటే హాస్టల్ వార్డెన్ అనగానే సో 24/7 అక్కడే ఉండాలా లేక సో మనకు వర్క్ ఏ విధంగా ఉంటుంది, సో మనకు ఎలాంటి టైమింగ్స్ ఉంటాయని చెప్పేసి చాలా మంది అడగడం జరిగింది. అదే విధంగా ఇక సెలవులు ఏమైనా ఉంటాయా, ప్రమోషన్స్ ఎలా ఉంటాయి, మనము హాస్టల్ వార్డెన్ గా మరి జాబ్ లో జాయిన్ అయిన తర్వాత మనం ఎక్కడి వరకు చేరుకుంటాం ప్రమోషన్ ద్వారా అనేటటువంటి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో దయచేసి మరి అందరు ఏం చేయాలి, తప్పకుండా లైక్ చేయండి. కింద హైప్ అనేటటువంటి బటన్ కూడా మీకు కనిపిస్తే తప్పకుండా హైప్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. సో మరొక్కసారి చెప్తున్నాను, ఈ యొక్క హాస్టల్ వార్డెన్ కి సంబంధించి సో పురుషులకు ఇక్కడ మనకు 346 పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో మహిళలకు సంబంధించి 289 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే కనుక తప్పకుండా అప్లై చేసుకోండి. చివరి తేదీ మనకు మరి అక్టోబర్ 23వ తేదీ వరకు మరి అవకాశం ఇచ్చారు కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోండి. ఫీజు ఎక్కువగా ఉందని చెప్పేసి చాలా మంది డ్రాప్ అవుతున్నారు, కానీ సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. అదే విధంగా ఈ యొక్క హాస్టల్ వార్డెన్ కి సంబంధించి మేల్ అండ్ ఫీమేల్ కి సంబంధించినటువంటి పోస్టులు మీరు కేటగిరీ వైజ్ గా ఇక్కడ చూసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా, ఓకేనా. సో చూసుకొని మీరు ప్రిపేర్ అవ్వండి, ఓకేనా. ఓపెన్ లో ఎన్ని ఉన్నాయి, మరి అదే విధంగా కేటగిరీ వైజ్ గా ఎలాంటి పోస్టులు వచ్చాయని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదే విధంగా ఈ వీడియోలో మనం ముఖ్యంగా డిస్కస్ చేయబోయేటటువంటి అంశాలు ఏమున్నాయంటే గనక, సో మొట్టమొదట శాలరీ అనేది, జీతం అనేది ఎంత వస్తుందంటే గనక ఇక్కడ చూడండి, మనకు నోటిఫికేషన్ లో ఇచ్చిన విధంగా ఈ యొక్క పే లెవెల్ 5 ప్రకారంగా, పే లెవెల్ 5 ప్రకారంగా చూడండి మిత్రులారా. సో దీనికి సంబంధించి బేసిక్ శాలరీ అనేది మనకు 29,200 రూపాయలు, ఓకేనా. దానికి డిఏ 42% అనేది కలుపుకుంటే 12,264 రూపాయలు ఉంటుంది. అదే విధంగా హెచ్ఆర్ఏ ఒక 5,000. సో టోటల్ గా మీకు ఎంత లేదన్నా గానీ మంత్లీ అనేది మీకు 46,000 రూపాయల శాలరీ అనేది రావడం జరుగుతుంది. 46K అనేది బై హ్యాండ్ రావడం జరుగుతుంది. సో చాలా మరి జీతం ఎక్కువగా ఉంటుంది. సో గమనించండి, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఇది, ఓకేనా. అదే విధంగా దీంతో పాటుగా ఇంకేమైనా ఇస్తారా సార్ అంటే కనుక ఖచ్చితంగా మీకు ప్రొవిడెంట్ ఫండ్, పిఎఫ్ ఉంటుంది. తో పాటు మనకేమొస్తాయండి? సో మెడికల్ ఉంటుంది, మెడికల్ ఇన్సూరెన్స్ అనేది ఇస్తారు. అదే విధంగా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అని చెప్పేసి ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కూడా యాజ్ పర్ the rules ప్రకారంగా మరి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సెలవులు ఏముంటాయి, సెలవులు అనేవి ఏముంటాయి అని చెప్పేసి గమనించినట్లయితే మీకు సండే రోజు ఆఫ్ అనేది ఉంటుందండి. సండే ఆఫ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. అదే విధంగా సమ్మర్ హాలిడేస్ కూడా ఉంటాయి. సమ్మర్ హాలిడేస్ మనకు మే నుంచి జూన్ వరకు దాదాపుగా 50 రోజుల మరి సమ్మర్ హాలిడేస్ అయితే రావడం జరుగుతుంది. అదే విధంగా ఫెస్టివల్స్ కి సంబంధించినటువంటి సో హాలిడేస్ అన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా మరి దీనికి సంబంధించి మరి జాబ్ ప్రొఫైల్ ఏముంటుంది సార్, అంటే మరి మనం చేయాల్సినటువంటి జాబ్ ప్రొఫైల్ ఏముంటుంది ఒకసారి చూసే ముందు, సో మరి మనకు వర్కింగ్ అవర్స్ ఎలా ఉంటాయి, అంటే టైమింగ్స్ ఏముంటాయి సార్ అని ఒకసారి చూసినట్లయితే ఖచ్చితంగా 8 నుంచి 10 గంటల పాటు అయితే మీరు డ్యూటీ అనేది చేయాల్సి ఉంటుంది. అయితే టీచింగ్ కి సంబంధించి 8 నుంచి 10 గంటలు డ్యూటీ చేసినా సరిపోతుంది. కానీ సో ఇది నాన్ టీచింగ్ జాబు, అదే విధంగా హాస్టల్ వార్డెన్ కి సంబంధించినటువంటి జాబ్ కాబట్టి సో ఇక్కడ మనకి ఇంతకన్నా ఎక్కువగానే వర్కింగ్ అవర్స్ అనేవి ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. 10 to మనకు 12 అవర్స్ కూడా ఒక్కొక్కసారి ఉండేటటువంటి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క జాబ్ ప్రొఫైల్ ఆ విధంగా ఉంటుంది కాబట్టి. సో మనము హాస్టల్ వార్డెన్ జాబ్ కాబట్టి సో ఖచ్చితంగా పిల్లలకు సంబంధించినటువంటి అన్ని కూడా సేఫ్టీ కావచ్చు, అదే విధంగా మనకు ఆ యొక్క స్కూల్ కి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, అదే విధంగా డిసిప్లిన్ కావచ్చు, అదే విధంగా మనకు దానికి పేరెంట్స్ ఎవరైనా వస్తే గనక వాళ్ళతోని కౌన్సిలింగ్ చేసి మాట్లాడడం, మీ పిల్లలు అలా చదువుతున్నారు, ఇలా చదవడం లేదు, సో ఇలా చేస్తున్నారు, అలా అట్లాంటివి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ ఖచ్చితంగా పేరెంట్స్ తోని డిస్కస్ చేయడం ఇలాంటివి అయితే ఉంటాయి అన్నమాట. సో అదే విధంగా మనకు ప్రమోషన్ అనేది ఎలా ఉంటుందంటే మనకు ఖచ్చితంగా మీరు హాస్టల్ వార్డెన్ గా జాయిన్ అయిన తర్వాత మీకు హాస్టల్ సూపరింటెండెంట్ అని చెప్పేసి మీకు నెక్స్ట్ ఆ ప్రమోషన్ రావడం జరుగుతుంది. సో దీని తర్వాత హాస్టల్ మేనేజర్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. సో ఇక్కడ వరకు మీరైతే ప్రమోషన్ ద్వారా చేరుకుంటారు. ఓకేనా? సో అదే విధంగా జాబ్ ప్రొఫైల్ వచ్చేసి మనకు మీరు ఎలాంటి వర్క్ చేయాల్సి ఉంటుందంటే గనక సో ఖచ్చితంగా పిల్లలకు సంబంధించినటువంటి సేఫ్టీ అనేది ఖచ్చితంగా మీరు చూసుకోవాలా. ఓకేనా? ఒకడు తీట పోరగాడు ఉంటాడు, వాడు గోడ దుంకి అవతల పారిపోతా ఉంటాడు, వాడిని ఖచ్చితంగా పట్టుకోవాలా మీరే. ఓకేనా? అట్లాంటివి జరగకుండా చూసుకోవాలా సేఫ్టీ అనేది. ఓకేనా? సేఫ్టీ చూసుకోవాలి. అదే విధంగా అడ్మినిస్ట్రేషన్ కూడా ఖచ్చితంగా మీరు చూసుకోవాలా. సో ఆ యొక్క స్కూల్ కి సంబంధించి సో మనకు ఆ ఫుడ్ కు సంబంధించి కావచ్చు, ఇతరతర మొత్తం కూడా అడ్మినిస్ట్రేషన్ అనేది మీరే చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. పిల్లల్ని ఖచ్చితంగా మీరు డిసిప్లిన్ లో పెట్టాల్సినటువంటి బాధ్యత మీ మీదనే ఉంటుందన్నమాట. సో ఇలాంటి వర్క్ ప్రొఫైల్ అనేది ఉంటుంది హాస్టల్ వార్డెన్ కి సంబంధించి. సో జాగ్రత్తగా గమనించండి. ఇంకా దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక తప్పకుండా మరి కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thank you very much.